పోయి ఎక్కడో ఇస్తానంటే ఎవడుంటుండు?
మూసీ నది ప్రక్షాళనలో భాగంగా ఈ రోజు అయితే హైడ్రా అధికారులు అయితే బాలకృష్ణ కాలనీ, కేసీఆర్ కాలనీకి సంబంధించి రెండు కాలనీలో ఒక మార్క్ అయితే వేసిపోయడం జరిగింది.
ఏం చేసి ఇచ్చిండు ఇల్లు? ఖాళీ ఇలా ఫ్లోరింగ్ చేసి ఇచ్చిండు. అలా పోయి రెండు లక్షలు అవుతున్నాయి ఇప్పుడు పోయి ఇల్లు కట్టుకోవాలంటే.
దీని గురించి ఆ ఈ కాలనీ వాసిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తలుపు లేదు, ఏం లేదు. అలా మనమే తలుపు తీసుకోవాలి, మనమే తీసుకుపోవాలి.
చెప్పండి అమ్మా, అసలు అధికారులు వచ్చి ఏం చెప్పారు మీకు?
ఎందుకు ఆ కేసీఆర్ మాకు అవసరం లేదు.
అధికారులు వచ్చి సార్ ఎందుకు ఇవాళ ఎందుకు అసలు వెరిఫికేషన్ కోసం వచ్చినామని చెప్పారు.
ఏది ఇందిరమ్మ ఇల్లు వద్దు, ఆ అమ్మ ఇల్లు వద్దు. నాకు నా అమ్మ ఇల్లు నాకు కావాలి, ఆ అమ్మ ఇల్లు వద్దు.
వెరిఫికేషన్ ఎందుకు మేడం ఎన్ని రోజులు ఎప్పుడు రావాలంటే మీకు నల్లాలు ఉన్నాయంటే మాకు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఇల్లు కొనుక్కున్న ప్లేస్ కొనుక్కున్నప్పుడే రిజిస్ట్రేషన్.
నా అమ్మ ఇల్లు నాకు కావాలి.
నేను కొను ప్లేస్ కొనుక్కున్నది ఒక ముప్పై సెంటీమీటర్ దూరంలో కొనుక్కున్నాను.
ఇందిరమ్మ ఇల్లు అంటారు. ఇప్పుడు వచ్చి ఇందిరమ్మ ఇల్లు అనుకుంటుమని ఇందిరమ్మ ఇల్లు
ప్లేస్ కొనుక్కున్నప్పుడు నంబర్ రాసుకోవడానికి వచ్చినామని చెప్పి నంబర్ రాసుకోవడానికి వచ్చినామని చెప్పి ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఒక ఎన్ని రోజుల నుండి స్టార్ట్ అయింది సార్ ఇది అయిపోతుంది ఇది ఇది ఇల్లు గులగొట్టడం.
ఉండి ఉండమని చెప్పు, మేము ఉంటాం. అందరం మొత్తం
అప్పటి నుండి టీవీలో చూస్తుంటే భయం వేస్తుంది.
గరీబోళ్ళు అన్న ఇప్పుడు నీ దగ్గర ఉన్నది నువ్వంటే పోతా ఇందిరమ్మ ఇల్లు పోతాను పోతాను నీ దగ్గర పైసలు నువ్వు గరీబోడు పోతాడు.
భయం వేసి న్యూస్ విన్నా కొద్ది విన్నా కొద్ది విన్నా కొద్ది ఇది ఏమవుతుంది, చెరువులు అన్నారు, రా చెరువులు నాలుగు చెరువు సరూర్నగర్ చెరువు అది ఇది అని చెప్పారు.
పోతానంటే ఇప్పుడు ఆయన పైసలు కావాలి కదా చేసుకోవాలంటే ఇళ్ళకెళ్ళి చేసుకుంటాం. ఇప్పుడు మళ్ళీ అప్పు అప్పుకున్నాడు.
ఇప్పుడు మూసి నది అంటున్నారు.
అరే ఈ గవర్నమెంట్ ఆ పైసలు ఎవరు ఇచ్చాడు?
మరి మూసి మాకు ఎంత దూరంలో ఉంది? ఓకే, మూసి పక్కన ఉన్న వాళ్ళకి చేశారు.
ఇది మాకు ఏమొద్దంటే ఎట్లా ఉన్నది అట్లనే
మరి మూసికి ఎంత దూరంలో ఉన్నాయి సార్ ఇల్లు చూడండి మీరు చూసుకొని, అయితే చూసుకొని కొలుసుకొని వాళ్ళ గోడన ఏదో కట్టించి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారా ఏది సార్ వాళ్ళు ఒప్పించుకొని వాళ్ళకి ఎంత ఎంత ఉన్నది అది నువ్వు డైరెక్ట్ లైవ్ డైరెక్ట్ రాకున్నా పర్వాలే, లైవ్ లో లైవ్ లో మాట్లాడు.
పైసలు మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, మా ఇల్లు మాకే కావాలి. సడన్ గా మీరు ఇల్లు తీసేస్తానంటే ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, వాళ్ళ చదువులు ఏం కావాలి, మా కూలి పనులు ఎక్కడో మీరు వంద కిలోమీటర్ల దూరంలో వెళ్ళిపోమంటే మా కూలి పనులు ఎక్కడ దొరుకుతాయి, దొరకవు కదా.
నువ్వు డైరెక్ట్ రాకున్నా సరే సార్ లైవ్ లో మాట్లాడు. మాట్లాడి మాట్లాడి వాళ్ళకి ఒప్పించుకుంటే ఏం చెప్పుకుంటో చెప్పుకోండి. మేము ఇప్పుడు కొనుక్కున్నాం, మరి దూరం ఉన్న వాళ్ళు కూడా పోతాయి అంటున్నారు.
కలెక్టర్ గారికి అందరికీ నమస్కారం చేసి తెలియజేయవలసింది ఏమనగా, మా ఇల్లు మాకే కావాలి, మాకు డబుల్
మీరు ఎంత దూరం ఉన్నాయో మీరు వీడియో తీసుకొని చూడండి.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
బెడ్రూమ్లు వద్దు, మా కాలనీ మాకే
నల్ల బిల్లు అలాంటివి మీరు కడుతున్నారు?
పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు ఉంటున్నాం సార్.
కావాలి. చాలా ఏళ్ళుగా ఉన్నాం, ఆ పట్టాలు ఉన్నాయి, అన్ని రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నది, నల్లాలు ఇస్తున్నారు, కరెంట్ వస్తుంది.
ముప్పై సంవత్సరాల బ్యాక్ ఇల్లు కొనుక్కున్నాం. అప్పుడు పొలాలు చేస్తున్నారు, శ్మశాన వాటిక ఉంది.
సడన్ గా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి?
మా మామయ్య కొనుక్కొని మా మామయ్య కొనుక్కొని పెట్టాడు.
రేవంత్ రెడ్డి గారికి మీ పాదాలకు నమస్కారం చేసి తెలియజేస్తున్నా, మేము అందరం పేద ప్రజలం, గరీబ్ వాళ్ళం, అందరూ ఆటో వాళ్ళు, పెయింట్ పని చేసుకునే వాళ్ళు, తాపీ మేస్త్రీలు అందరం ఉన్నాం.
పెట్టి మా మామయ్య మాకు మాకు ఇచ్చాడు. మా మామయ్య మాకు ఇచ్చాడు. మా ఆయన పేరు మీద చేసిండు మా మామయ్య.
మీరు సడన్ గా ఎక్కడికైనా వెళ్ళిపోమంటే మేము వెళ్ళలేము.
ఇక్కడనే ఉంటాడు చే నంబర్లో.
దయచేసి మేము భార్య పిల్లలతో ఉన్నాము, ఒకరు ఇద్దరం కాదు.
కావాలంటే తీసుకొచ్చి కూడా మేము ఇప్పుడు సాటర్డే వస్తున్నారు కదా, సాటర్డే రోజు ఆయన ముందర నిలబెడతాము.
మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవడానికి వందల వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఉన్నాయి.
ఆయన ఏమేమి చేసిండు, ఆయన ఇక్కడ చిన్నప్పటి నుండి పని చేసిండు అన్ని చెప్తాడు.
మీరు సడన్ గా వెళ్ళిపోమంటే వెళ్ళిపోలేము. దయచేసి మీరు మా జోలికి రావద్దు.
అప్పడు అప్పడు నుంచి ఇంతవరకే ఉంది, అప్పటి నుండి ఇంతవరకే ఉంది.
మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఆ కేసీఆర్ గారి దయ వల్ల, ఎన్టీఆర్ గారి దయ వల్ల.
అప్పటి.
ఓకే.